ఏదైతే ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు పదమూడు వేల ఐదు వందల మందికి గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు పది నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి పెండింగ్ వేతనాలు ఇవ్వండి అని అనేక సార్లు సాక్షాత్తు ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారికి సెక్రటరియట్లో మా యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు అందరం కలిసి రిప్రజెంటేషన్ చేసి నెల రోజులు అవుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సిఇఓ గారిని దాదాపు రెండు మూడు సార్లు కలవడం జరిగింది. అయితే ఈరోజు ప్రకృతి వ్యవసాయానికి నిధులు లేవా, లేకపోతే ఇచ్చేటువంటి నిధులు పక్కదారి పడతా ఉన్నాయా? కనీసం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి వేతనాలు విడుదల చేయడంలో ఈరోజు జాప్యం ఎందుకు జరుగుతుందని మేము ఇంత ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు పది నెలల వేతనాలు దాదాపు వంద కోట్ల రూపాయలని అధికారులే లెక్కలు చెప్తా ఉన్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు కేటాయిస్తా ఉన్నది. అయితే కనీసం ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులకు గురి చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఈ వేదికగా, ఇది ఆరంభ ఉద్యమం మాత్రమే. పది నెలల వేతనాలు విడుదల చేయకపోతే రాబోయే వారం రోజులు మీకు టైం ఇస్తాం. వారం తర్వాత ఇదే ఆఫీస్ దగ్గర ప్రత్యక్ష ఆందోళనకు అవసరమైతే నిరాహార దీక్ష కూడా ఇక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయ పనిచేసేటువంటి మహిళలు నెలల నెలల తరబడి వేతనాలు రాకపోతే అప్పులు అధిక వడ్డీలకు అప్పులు చేసుకొని ఈరోజు వీధిన పడి కుటుంబాలకు వైద్య ఖర్చులు కానీ విద్య ఖర్చులు కానీ ఈరోజు భరాయించలేక, పనిచేసే చోట పని భద్రత లేక ఈరోజు వాళ్ళంతా కూడా అభద్రత భావంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రకృతి వ్యవసాయం ఉన్నటువంటి అన్ని కేడర్లు ఐసీఆర్పీలు కానీ, ఎల్ వన్ కానీ, ఎల్ టూ కానీ, డిఎంఎంఎల్టీలు కానీ, లేకపోతే ఎంటీలు కానీ అందరూ కూడా ఈరోజు భయాందోళనలో ఈరోజు ఆందోళన చేయాలంటే ఎక్కడ తొలగిస్తారో, బయటికి వస్తే మమ్మల్ని ఎక్కడ తీసేస్తారో అనేటువంటి ఒక భయాందోళనలో ఈరోజు ఉద్యోగాలు చేసేటువంటి దుస్థితి రాష్ట్రంలో ఉంది. ఏ ఒక్క ఉద్యోగి కూడా ఈరోజు ధర్నా చేయాలనే హక్కుల కోసం ఈరోజు వీధుల్లోకి వస్తా ఉన్నారు. అయితే ప్రకృతి వ్యవసాయంలో పనిచేసేటువంటి ఉద్యోగులకు గౌరవ వేతనం ఇవ్వడం వల్ల, వాళ్ళని ఉద్యోగులకు గుర్తించకపోవడం వల్ల వాళ్ళు ఉద్యోగాలు చేయలేక ఇక్కడ బయటికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే వారికి వేతనాలు మంజూరు చేయాలా, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా. ఈరోజు వేలు వేలు జీతాలు జీతాలు ఇస్తున్నటువంటి మీరు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించడం లేదంటే చాలా సిగ్గు చేయటువంటి విషయం. ఖచ్చితంగా ఉద్యోగికి ఏదైనా జరిగితే ఈఎస్ఐ కార్డు లేదు, ప్రావిడెంట్ ఫండ్ లేదు, పెన్షన్ సౌకర్యం లేదు. మీరు ఐదు లక్షలు లక్ష రూపాయలు జీతం ఇచ్చి వారికి ఏం ఉపయోగం అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఖచ్చితంగా పిఎఫ్ ఇవ్వాలా, ఈఎస్ఐ ఇవ్వాలా, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా. ఎవరైతే ఈరోజు ముఖ్యమంత్రి ప్రభుత్వంలో భాగస్వామ్యం, ఆయన ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు. ప్రకృతిలో భాగస్వామ్యం కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో పనిచేసేటువంటి ఉద్యోగులను ప్రకృతి ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఈరోజు గుర్తించాల్సిన అవసరం ఉందని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో నిర్మాణ మహాసభలు ఏర్పాటు చేసి ఇదే వేదిక మీద పదివేల మందితో పెద్ద ఎత్తున మా సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్ ఆందోళనకు మేమంతా కూడా సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేతనాలు ఇవ్వకపోతే అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన కార్యక్రమాలు కూడా మేమంతా కూడా సిద్ధమవుతామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.